తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ హైదరాబాద్ ఆధ్వర్యంలో రథసప్తమి పర్వదినం సందర్భంగా Lotus Lab High School Vanasthalipuram Hyderabad నందు, శ్లోక ఇంటర్నేషనల్ స్కూల్ మన్నెగూడ రంగారెడ్డి జిల్లా నందు, Sanskar Innovative School Railway Colony Medchal నందు, జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల వికారాబాద్ నందు సూర్యభగవానునికి పూజ, ఆదిత్య హృదయం పారాయణం, సూర్య నమస్కారాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ప్రోగ్రాం కోఆర్డినేటర్ గూడూరు హరినాథ్, టీటీడీ హిందూ ధర్మ ప్రచార మండలి సభ్యులు సురేందర్, శ్లోక international school chairman Srinivas Reddy, principal Vishwanath Reddy, Lotus Lab High School principal Mahalakshmi, జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల వికారాబాద్ head master Venkatesh, Janardhan Reddy, Ravinder, physical directors, teachers Maheshwari, Jyothi, Manemma, ప్రముఖ స్వచ్ఛంద సేవకులు, సీనియర్ జర్నలిస్ట్ బండ సంగన్న, ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీకు కూడా స్వాగతం, సుస్వాగతం.
तथाष्टमं भगवान् गणेशस्य प्रसादतः। इति श्रीनारदपुराणे सङ्कष्टना।
సెలబ్రేషన్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. చక్కగా మన మాస్టర్ సూర్య నమస్కారం చేస్తుంటే పిల్లలు అట్లాగే టీచర్స్ అందరూ కూడా చేయడం చాలా బాగా ఉంది. అయితే సూర్య భగవానుడు మనం అందరూ కూడా విశ్వం అంటే ప్రకృతిని ఆరాధన చేయాలి. ప్రకృతి నుండి మనకు అన్ని కూడా వస్తాయి. ఎయిర్, లైట్, ఎవ్రీథింగ్ వీటి నుంచే ఇవన్నీ కూడా వస్తాయి. అందుకనే హైందవ భారతీయ సాంప్రదాయంలో ప్రకృతిని ఆరాధించడం, nature power is greater than human power. కాబట్టి ఇవన్నీ కూడా అందులోకి వస్తాయి. మరి ఇక్కడ మనం ఈరోజు సూర్య భగవానుడి జయంతి ఆయన్ను స్మరించుకోవడం మనందరి భాగ్యంగా.
తెలియజేస్తూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.